భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చిన్నాపుర గ్రామంలో ఉన్న సిఆర్పీఎఫ్ ఎనభై ఒకటి బెటాలియన్ క్యాంపు వారి ఆధ్వర్యంలో సివిక్ యాక్షన్ ప్రోగ్రాంలో నిరుద్యోగ యువతి యువకులకు డ్రైవింగ్ అలాగే పుట్టగొడుగులు పెంపక కార్యక్రమాన్ని ప్రారంభించారు. సిఆర్పీఎఫ్ ఎనభై ఒకటవ బెటాలియన్ డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్నపురం క్యాంప్ ఇన్ఛార్జ్ సురేష్ అధ్యక్షత వహించిన సభలో డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ మాట్లాడుతూ గ్రామాలలో ఉంటున్న నిరుద్యోగ యువతి యువకులు తమ కాళ్లపై తాము నిలబడడం కోసం తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వ పరంగా అందించే అవకాశాలను సబ్ సంయోగపరచుకోవాలన్నారు. ప్రతి సంవత్సరం వివిధ రూపాల్లో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యా, వైద్య సదుపాయాల కల్పన కోసం కృషి చేస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చంద్రగొండు ఎస్ఐ శివరామకృష్ణ, సిఆర్పీఎఫ్ ఎనభై ఒకటవ బెటాలియన్ సిబ్బంది మరియు గిరిజన యువతి పాల్గొన్నారు.
చాలా ముఖ్యమైన ఉపాధి అది. డ్రైవింగ్.
ప్రభుత్వం వెనుకబడిన తరగతుల వాళ్ళని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో, ఇక్కడ అభివృద్ధి సాధించాలి అన్న ఉద్దేశంతో క్యాంపులు పెట్టి మిమ్మల్ని వె- వెనుకబాటుతనం నుంచి ముందుకు నడిపించాలనే ధ్యేయంతో ఎక్కడో మారుమూల పల్లెటూళ్ళను కూడా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో ఈ యొక్క సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్ అనే దాన్ని స్టార్ట్ చేయడం.
అభివృద్ధి బాటలోకి నడిపించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చెన్నాపురం ఎయిటీ వన్ బెటాలియన్ వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చాలా అరుదుగా నిర్వహిస్తూ ఉంటారు.
ఈ ఇంటీరియర్ గ్రామాలలో మనకి మష్రూమ్ ఫార్మింగ్ అనేది చాలా తక్కువ అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న రూమ్స్లలో ఒక twenty feets, forty feets, thirty feets అంత చిన్న చిన్న రూములలో గృహిణులు ఇళ్లలో ఉండేవాళ్ళు, సిటీస్లో భర్తలు ఉద్యోగాలకు పోతే భార్యలు చిన్న చిన్న కంటైనర్స్ రూమ్స్లో మష్రూమ్ ఫార్మింగ్ చేసి నెలకొచ్చేసరికి ముప్పై వేలు నలభై వేలు సంపాదించి ఫార్మింగ్ చేసి బయటకు మనము సేల్ చేయగలిగితే కనుక దానికి మంచి లాభాలు ఉన్నాయి. ఈ మష్రూమ్ ఫార్మింగ్ ఒక ట్వంటీ వన్ డేస్లో దీనికి క్రాప్ వస్తుంది. ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మళ్ళీ క్రాప్ వస్తుంది. సో ఇది రెగ్యులర్ ఇన్కమ్. ఈ ఇన్కమ్ అనేది ఆగుతూ ఉండదు. మనం ఎంత చేసుకుంటే అంత, ఎంత చిన్నపిల్లలను ట్రీట్ చేసినట్టు చేయాలి వాటిని. మష్రూమ్ ఫార్మింగ్ డెలివరీ అయినప్పుడు కానీ పుట్టినప్పుడు కానీ మనము చెప్పులేసుకోకుండా లోపలికి వెళ్తామా? చెప్పులేసుకోకుండా వెళ్ళాం కదా. అట్లనే ఇది కూడా ఫార్మింగ్.
ఇలాగే మా గ్రామాల్లో తొమ్మిది గ్రామాలు ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం వల్ల మా విలేజెస్ వాళ్ళు కూడా చాలామంది అభివృద్ధికి తోడ్పడతారని నేను అనుకుంటున్నా. ఈ మస్కూరు ఏం సార్ పుట్టగొడుగు లాంటి ఈ మన ఏరియాలో నేచురల్గా దొరికితే ఇప్పుడు మన ఏరియాలో కూడా ఇప్పుడు దొరకటం కష్టం అవుతుంది. దీన్ని మనం కృత్రిమ గర్భధారణ ద్వారా మనమే తయారు చేసుకొని మన ఏరియా వాళ్ళకు అభివృద్ధికి తోడ్పడుతుందని మనకు మన విలేజెస్లో వాళ్ళకు ఇలాంటి ప్రోగ్రాం పెట్టి మన ద్వారా వీటిని అభివృద్ధి చేద్దామని సార్ వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాం మంచిగా పెట్టిండు.
वो आज उपस्थित हमारे बीच नहीं है, उनको कहीं जाना पड़ गया अर्जेंटली। तो उनके मार्गदर्शन में चिन्नापुरम कैंप के जो आसपास के ग्रामीण इलाके हैं, यहाँ पर हम लोगों ने सिविक एक्शन प्रोग्राम के तहत दो प्रोग्राम चलाने का इस वर्ष निर्णय लिया है। में जितने भी ग्रामीण युवक हैं या जहाँ भी हमारे शहरों में युवक हैं, उनको आत्मनिर्भर बनाया जाए। जब हम आत्मनिर्भर की बात करते हैं तो उसके लिए जरूरी है कि हमको एक स्किल्ड, कोई ना कोई स्किल्ड काम आना चाहिए।